ఇండస్ట్రీలో చిరంజీవి అప్పుడప్పుడే సుప్రీం హీరో స్థాయి నుంచి మెగాస్టార్గా ఎదుగుతున్న రోజులవి. ఆయన నటించిన సినిమాలన్నీ బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ల వర్షం కురిపిస్తున్నాయి. ఆ టైంలో సంచలనాలు సృష్టించాయి చిరంజీవి గారి సినిమాలు. ఒకవైపు సూపర్ స్టార్ కృష్ణ గారు బాక్సాఫీస్ దుమ్ము దులుపుతున్న సమయంలో ఆయన దాటికి తట్టుకొని నిలబడి గట్టి పోటీ ఇచ్చిన హీరో చిరంజీవి గారు. అప్పటికి ఖైదీ, విజేత, మగ మహారాజు, ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య, శుభలేఖ వంటి సినిమాల విజయాలతో మంచి జోరు మీదున్నారు చిరంజీవి గారు. నిజం చెప్పాలంటే తెలుగు సినిమా పౌరాణికం నుంచి కమర్షియల్ వైపు మారినప్పటికీ మన హీరోలంతా కూడా ఏదో లోటుతో ఉన్నారు. వారికి వచ్చిన విధంగా డాన్స్లు, ఫైట్లు చేసుకుంటూ పోతున్నారు. ఏ దారి లేక ప్రేక్షకుడు కూడా వాళ్ళని చూస్తున్నాడు. అలాంటి టైంలో దర్శక నిర్మాతల ఆలోచనలకు, దర్శకుడి యొక్క ఇమాజినేషన్కు వెండితెర మీద పర్ఫెక్ట్గా కనిపించే నటుడిగా ఎదిగారు చిరంజీవి గారు. ఒక విధంగా చెప్పాలంటే తెలుగు సినిమా కథా కథనాలు చిరంజీవితోనే సరికొత్త స్పీడ్ అందుకుంది అని చెప్పవచ్చు. ఆ టైంలో వచ్చిన సినిమానే పసివాడి ప్రాణం. మలయాళ రీమేక్గా కోదండరామరెడ్డి గారి దర్శకత్వంలో తెరకెక్కించిన సినిమా పసివాడి ప్రాణం. ఈ సినిమా తెలుగు సినిమా ఇండస్ట్రీలోనే సరికొత్త రికార్డులను సృష్టించింది. సూపర్ డూపర్ హిట్ సాధించి అప్పటి వరకు ఉన్న అన్ని రికార్డులను తుడిచేసింది. Chiranjeevi Vijayashanti chemistry, baby Sujitha performance, Raghuvaran villainism అన్నీ కలగలిపి పసివాడి ప్రాణం సినిమా ఇండస్ట్రీ హిట్గా నిలిపాయి. ఈ సినిమా ద్వారా తెలుగు సినిమాలో మొట్టమొదటిసారిగా బ్రేక్ డాన్స్ చేసిన ఘనత కూడా చిరంజీవి గారికి దక్కింది. చక్కని చుక్కల సందిట బ్రేక్ డాన్స్ అనే పాట అప్పటి కుర్రకారును ఉర్రూతలూగించింది. అప్పటి వరకు తెలుగు సినిమా ఇండస్ట్రీ చూడని సరికొత్త బ్రేక్ డాన్సులు చూపించారు చిరంజీవి గారు. అంత సూపర్ హిట్ అయిన పసివాడి ప్రాణం సినిమా గురించి ఇప్పుడు కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. బాలీవుడ్లో విట్నెస్ సినిమా విడుదలై సూపర్ హిట్ అయింది. ఆ సినిమా ఆధారంగా మలయాళ దర్శకుడు ఫాజిల్ మలయాళంలో మమ్ముట్టి హీరోగా పువిన్ పుత్తే పున్నేలన్ అనే సినిమా చేశారు. తమిళంలో దీనికి కొంచెం కమర్షియల్ హంగులు కలిపి సత్యరాజ్ హీరోగా ఫాజిల్ ఈ సినిమాని తయారు చేశారు. ఇది తమిళంలో మంచి హిట్ అయింది. తెలుగులో ఈ సినిమా నిర్మాణ హక్కుల కోసం చాలా మంది నిర్మాతలు పోటీ పడ్డారు. ఒకరిద్దరు నిర్మాతలు ఆ సినిమా హక్కులు తీసుకుంటున్నామని, దాన్ని మీరే డైరెక్ట్ చేయాలని కూడా కోదండరామరెడ్డి గారిని కలిశారు కూడా. చివరికి ఆ హక్కులను గీతా ఆర్ట్స్ అధినేత అల్లు అరవింద్ దక్కించుకున్నారు. చిరంజీవి హీరోగా కోదండరామరెడ్డి దర్శకత్వంలో చేయాలి అనుకున్నారు. రచయిత జంధ్యాల గారిని పిలిపించి చిరంజీవి గారి ఇమేజ్కి తగ్గట్లుగా కొన్ని మార్పులు చేర్పులు చేశారు. అసలు పాటలు పెట్టడానికి అవకాశం లేని ఈ కథలో 5 పాటలు వచ్చేలాగా జంధ్యాల గారు దాన్ని తయారు చేశారు. పిల్లలకు, మహిళలకు నచ్చే విధంగా, చైల్డ్ సెంటిమెంట్ యువతను ఆకర్షించే విధంగా, రొమాన్స్ మాస్ని మెప్పించే విధంగా యాక్షన్ కలిపి కథని బాగా తయారు చేశారు.
మరో పక్కన విట్నెస్ ఆధారంగా విజయ బాపినీడు సాక్షి పేరుతో మరో కథను తయారు చేసుకున్నారు. కృష్ణ శ్రీదేవి కాంబినేషన్లో అట్లూరి రాధాకృష్ణమూర్తి దర్శకత్వంలో ఆ సినిమా చేయాలని అనుకున్నారు. బాలనటుడు పాత్రలో మహేష్ బాబుని అనుకున్నారు. అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్న సమయంలో చిరంజీవి ఇదే కథతో సినిమాను చేస్తున్నారు అనే విషయం తెలిసి కృష్ణ గారు ఆ సినిమాని విరమించుకున్నారు. చిరంజీవి పక్కన విజయశాంతి హీరోయిన్గా అనుకున్నారు. అప్పటికే వారిద్దరి కాంబినేషన్లో 8 సినిమాలొచ్చాయి. మద్రాస్ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో శిక్షణ పొంది తమిళంలో కొన్ని సినిమాలు చేసిన రఘువరన్ కాంచనా సీత సినిమా ద్వారా దాసరి నారాయణరావు గారు తెలుగు సినిమా ఇండస్ట్రీకి పరిచయం చేశారు. ఆ సినిమాలో రఘువరన్ది పాజిటివ్ క్యారెక్టరే కానీ ఈ సినిమాలో రఘువరన్ విలన్గా సెలెక్ట్ అయ్యారు. ఇక ఈ సినిమా మొత్తం ఒక పిల్లవాడు చుట్టూ తిరుగుతుంది. పిల్లవాడి క్యారెక్టర్లు మలయాళం, తమిళంలో చేసిన బేబీ సుజితని తెలుగులో కూడా తీసుకున్నారు. అల్లు రామలింగయ్య, గుమ్మడి జగ్గయ్య, కన్నడ ప్రభాకర్, ప్రసాద్ బాబు, గిరిబాబు, రాజ్యలక్ష్మి వంటి ప్రముఖ నటులను తీరులో తీసుకున్నారు. ఈ కథలో ఫ్లాష్ బ్యాక్లో ఒక కథానాయిక ఉంది. ఆ పాత్రకి సుమలతని అడగగానే ఒప్పుకున్నారామె. చెన్నైలో షూటింగ్ మొదలైంది. సినిమా మొత్తం అక్కడే తీశారు. టైటిల్ కోసం చాలా ఆలోచించారు. కసక్ అనే టైటిల్ పెట్టమని రచయిత సత్యమూర్తి సూచించారు. చిరంజీవి సినిమాని ఆ టైటిల్ బాగోదేమో అన్నారు అరవింద్. ఒక దశలో ప్రాణానికి ప్రాణం అనుకున్నారు. చివరికి పసివాడి ప్రాణం అని ఖరారు చేశారు. కానీ ఆ టైటిల్ కోదండరామరెడ్డి గారికి నచ్చలేదు. ఇంకో టైటిల్ ఏదైనా ఉంటే బావుంటుంది అని కమర్షియల్గా ఉండాలి అన్నారు. అల్లు అరవింద్ గారు లోగోతో సహా డిజైన్ చేయించి చూపించాక పసివాడి ప్రాణం టైటిల్ని కోదండరామరెడ్డి గారు ఒప్పుకున్నారు. అప్పట్లో మాస్ ప్రేక్షకులకి చిరంజీవి పాటలన్నా స్టెప్స్ అన్నా విపరీతమైన క్రేజ్. అందుకే డాన్స్ మాస్టర్లు ప్రత్యేక శ్రద్ధ తీసుకునేవారు. డాన్స్ మాస్టర్ తారకు ఆమె కజిన్ విదేశాల నుండి ఫాస్ట్ ఫార్వర్డ్ అనే క్యాసెట్ని పంపించారు. అందులో బ్రేక్ డాన్స్ ఆమెను ఆకట్టుకుంది. ఆ బ్రేక్ డాన్స్తో పాట చేద్దామని ఆమె చిరంజీవితో చెప్పారట. చిరంజీవి కూడా దానికి వెంటనే ఓకే చెప్పారు. ముందు చేసిన పాటని తీసేసి బ్రేక్ డాన్స్ కోసం మళ్లీ రికార్డింగ్స్ చేయించి బ్రేక్ డాన్స్తో కొత్త పాటని రూపొందించారు. చక్కని చుక్కల సందిట బ్రేక్ డాన్స్ ఆ పాట అలా రూపొందుకున్నది. అప్పట్లో పాటలు తీయాలి అంటే కాశ్మీరే వెళ్ళాలి అనుకునేవారు. కెమెరా ఎక్కడ పెట్టి తీసినా కూడా అన్ని అందాలే కనిపిస్తాయి. సత్యం శివం సుందరం మినహా మిగతా పాటలన్నీ కూడా జమ్మూ కాశ్మీర్లో తీశారు. బ్రహ్మానందం అప్పుడే ఇండస్ట్రీకి వచ్చారు. చిరంజీవితో పాటు ప్రతిరోజు షూటింగ్కి వచ్చేవారు. ఈ సినిమాలో ఒక అవిటివాడి సన్నివేశంలో బ్రహ్మానందాన్ని అవిటివాడిగా చూపించారు. వేరే పని ఉంది. చిరంజీవి కోదండరామరెడ్డి వెళ్లిపోవడంతో ఆ సన్నివేశాన్ని కో డైరెక్టర్ రూపొందించారట. మొత్తానికి 45 రోజుల షూటింగ్తో ఈ సినిమాని పూర్తి చేశారు. 1983 జూలై 27న పసివాడి ప్రాణం సినిమా విడుదలైంది. ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు దానికి. చిరంజీవి బ్రేక్ డాన్స్ కుర్రకారును ఉర్రతూలగించింది. రెగ్యులర్ ఫార్ములాకి భిన్నంగా వెళుతూ తీసిన ఈ సినిమా ప్రేక్షకుల దగ్గర మంచి ఆదరణ పొందింది. సెంటిమెంట్ వరవడిలో కూడా ఒక కొత్తదనాన్ని తీసుకొచ్చింది. ఈ సినిమా కథగా చూస్తే ఈ సినిమా సింపుల్గానే ఉంటుంది.
ప్రియురాలి ప్రేమకు దూరమై తాగుడికి బానిసైన ఒక యువకుడి దగ్గర ఒక పిల్లవాడు ఆసరా కోసం వస్తాడు. విలన్ చేసిన హత్యకి ప్రత్యక్ష సాక్ష్యం ఆ పిల్లవాడు కావడం వల్ల ఆ పిల్లని చంపడానికి ప్రయత్నిస్తారు. వారి దగ్గర నుంచి ఆ పిల్లని రక్షిస్తాడు యువకుడు. ఇదే కదా. కానీ దీనికి సస్పెన్స్ జోడించి ప్రేక్షకులకు ఉత్కంఠ పెంచారు. చక్రవర్తి గారి సంగీతం, లోక్ సింగ్ కెమెరా అన్ని కలగలిపి సినిమాని మరింత అందంగా తీర్చిదిద్దాయి. ఈ సినిమాలో రఘువరన్ విలనిజంకి మంచి పేరు వచ్చింది. మీసం లేకుండా కళ్ళజోడు పెట్టుకుని చాలా సింపుల్గా కనిపిస్తారు. మొత్తం 38 కేంద్రాల్లో ఈ సినిమా 100 రోజులు ఆడింది. తిరుపతిలో మినీ ప్రతాప్ థియేటర్లో రోజుకి 5 ఆటలతో 175 రోజులు ఆడింది. ఈ సినిమా 175 రోజుల వేడుక మెడ్రాస్లో జరిగింది. రాధా, భానుప్రియ ఈ సినిమాకి ప్రత్యేక అతిథులుగా హాజరయ్యారు. అప్పటికీ చిరంజీవితో వీళ్లు వరుస సినిమాలు చేస్తున్నారు. పసివాడి ప్రాణం అప్పట్లోనే 4.8 కోట్లు వసూలు చేసింది. చిరంజీవి కెరియర్లోనే ఇది ఒక అద్భుతమైన సినిమాగా నిలిచిపోయింది.
31 జూలై 1987లో నందమూరి బాలకృష్ణ నటించినటువంటి అద్భుత కుటుంబ కథా చిత్రం విడుదలైంది. సురేష్ ప్రొడక్షన్స్ లో డి రామనాయుడు తెరకెక్కించిన చిత్రం రాము. వై నాగేశ్వరరావు ఈ చిత్రానికి దర్శకత్వం వహించారు. బాలకృష్ణకి జోడీగా రజనీ గారు నటించారు. బాలయ్య, రజనీ ఇంతకుముందే 1985లో వచ్చిన సీతారామ కళ్యాణంలో మంచి జంటగా అలరించారు. వీరి కాంబినేషన్ అద్భుతంగా ఉంటుంది. ఈ సినిమాకి సంగీతం ప్రముఖ గాయకుడు అయినటువంటి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు అందించడం విశేషం. 1987లో ఏకంగా 6 సినిమాలు రిలీజ్ చేశారు బాలకృష్ణ గారు. భార్గవరాముడు, రాము, మువ్వగోపాలుడు, సాహస సామ్రాట్, ప్రెసిడెంట్ గారి అబ్బాయి, భానుమతి గారి మొగుడు. ఈ సినిమాల్లో 3 సూపర్ హిట్ కాగా ఒక్క సినిమా ఫ్లాప్ అయింది. 2 సినిమాలు యావరేజ్ గా అయ్యాయి. సూపర్ హిట్ అయిన సినిమాల్లో రాము ఒకటి. ఇక సినిమా కథ విషయానికి వస్తే అనాథ అయినటువంటి ఒక చిన్న పిల్లవాడిని జగ్గయ్య, శారదా దంపతులు దత్తతగా తీసుకొని ఆ పిల్లవాడికి రాము అని పేరు పెట్టుకొని పెంచుకుంటారు. ఆ దంపతులకు సంతానం ఉన్న రాముని తమ సొంత కొడుకులాగా చూసుకుంటారు. కానీ వాళ్ళ సంతానంలోని వారు రాముని ఒక పనివాడిలాగానే చూస్తారు. సింహాద్రిలో ఎన్టీఆర్ క్యారెక్టర్ ఎలా ఉంటుందో సేమ్ అదే విధంగా ఉంటుంది బాలకృష్ణ క్యారెక్టర్ ఈ సినిమాలో. నందమూరి వారసులకు ఇలాంటి పాత్రలు కొట్టిన పిండి లాంటివి, చించి అవతల పడేస్తారు. ఈ సినిమాలో బాలకృష్ణ తల్లిదండ్రులుగా భావించినటువంటి శారదా జగ్గయ్యలకు కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆ కష్టాలను దూరం చేస్తాడు. సొంత పిల్లలకి తల్లిదండ్రుల విలువని గురించి బుద్ధి చెప్పి మారుస్తాడు బాలకృష్ణ. మధ్యలో కొన్ని పోరాటాలు, ప్రేమ సన్నివేశాలు ఉంటాయి. ఇదే చిత్రకథ. రజనీ ఈ సినిమాలో సీతగా అద్భుతంగా చేసింది. విలన్ భూపతిగా కైకాల సత్యనారాయణ గారు నటించారు. లాయర్ పాత్రలో జగ్గయ్య, గాయత్రి దేవిగా శారద అద్భుతంగా నటించారు. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం సంగీతం బాగానే అలరించిందని చెప్పొచ్చు. ఏవిఎం ఆడియో కంపెనీ ద్వారా ఆడియో రిలీజ్ అయింది. అదే సంవత్సరం చిరంజీవి సినిమాలు కూడా గట్టి పోటీనే ఇచ్చాయి ఈ సినిమాకు. ఈ సినిమా బాక్స్ ఆఫీస్ విషయానికి వస్తే 25 సెంటర్లలో 100 రోజులు ఆడింది. కమలాసన్ గారు 100 రోజుల ఫంక్షన్ కి చీఫ్ గెస్ట్ గా రావడం విశేషం. మొదటగా ఈ సినిమాని ఫుల్ కామెడీగా రాయాలనుకున్నారు. తర్వాత వై నాగేశ్వరరావు గారు ఈ సినిమాని రిజెక్ట్ చేశారు. కామెడీ సినిమాలు బాలయ్యకి షూట్ కావని, తీస్తే కుటుంబ కథా చిత్రం తీయాలని, నేను అలానే తీస్తానని ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు. కిల్లక వాసిలై అనే తమిళ సినిమాని బాలయ్యతో చేయాలనుకున్నారు. ఆ సినిమానే తూర్పు సింధూరం. ఈ సినిమాని కూడా వై నాగేశ్వరరావు గారు ఒప్పుకోలేదు. అందుకే దీన్ని బాలయ్యతో చేయలేదు. తర్వాత కొందరు సత్యం గారి ఇల్లు సినిమాని తీయమని చెప్పారు. నాగేశ్వరరావు గారు అది కూడా రిజెక్ట్ చేశారు. వై నాగేశ్వరరావు గారు తనకంటూ మంచి గుర్తింపు వచ్చే సినిమా తీయాలనుకున్నారు. ఈ సినిమాకి కథను అందించినటువంటి గుహనాథన్ సీనియర్ ఎన్టీఆర్ సినిమా అయినటువంటి ఆత్మబంధువు సినిమాలో ఒక లైన్ చెప్పారు వై నాగేశ్వరరావు గారికి. ఆ సినిమా ఆధారంగానే రాము సినిమా తెరకెక్కింది. వెంటనే నాగేశ్వరరావు గారు గుహనాథన్కి ఫోన్ చేసి ఈ లైన్ బాగుంది, దీన్ని డెవలప్ చేయండి అని చెప్పారు. ఆ ప్రకారం గుహనాథన్ గారు స్క్రిప్ట్ అల్లుకున్నారు. అలా ఈ రాము స్టోరీ పుట్టుకొచ్చింది. మాస్ సినిమాలతో అలరిస్తున్న బాలకృష్ణకి రాము ఒక మంచి కుటుంబ కథా చిత్రంగా నిలిచింది. ఈ సినిమాకి జంధ్యాల గారు అద్భుతంగా డైలాగ్స్ రాశారు. వై నాగేశ్వరరావు గారు బాలయ్య కథానాయకుడు సినిమా టైం నుంచే బాలయ్యతో బాగా క్లోజ్ గా ఉండేవారు. బాలయ్య గారు ఏ డైరెక్టర్ అయినా సరే, కొత్త డైరెక్టర్ అయినా పాత డైరెక్టర్ అయినా వారికి ఫుల్ గా ఫ్రీడమ్ ఇచ్చి సరెండర్ అవుతారు అని స్వయంగా వై నాగేశ్వరరావు గారే చెప్పారు. ఎన్టీఆర్ ఆత్మ బంధువులోని ఒక్క లైన్ ని తీసుకుని కథని మోడర్న్ గా అల్లుకున్నారు గుహనాథన్ గారు. సురేష్ ప్రొడక్షన్స్ కి ఆస్థాన రచయిత గుహనాథన్ గారు. కంఫర్టబుల్ గా ఉన్న ఆర్టిస్ట్ అయితే బాగుంటుందని రజనీ గారిని ఎంపిక చేశారు వై నాగేశ్వరరావు గారు. ఈ మూవీ తర్వాత ఆమెని మళ్ళీ 3 సినిమాల్లోకి తీసుకున్నారు వై నాగేశ్వరరావు గారు. ఈ మూవీలో బాలకృష్ణకి చెల్లెలిగా మాలశ్రీ గారు నటించారు. ఈ మూవీనే ఆమెకి తెలుగులో మొదటి చిత్రం. అప్పుడప్పుడే మాలశ్రీ అప్కమింగ్ లో ఉండేది. రామనాయుడు గారు ఎవరన్నా ఫెయిల్ అవుతే మళ్ళీ రెండో ఛాన్స్ ఇచ్చేటువంటి మనస్తత్వం కలవాడు అని స్వయంగా వై నాగేశ్వరరావు గారే చెప్పారు. మ్యూజిక్ డైరెక్టర్ గా చక్రవర్తి గారిని అనుకున్నారు. కానీ రామనాయుడు గారు అంతకుముందే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారికి ప్రామిస్ చేశారు. అందుకే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారికి స్వరబాణీలు చేసే అవకాశం ఇచ్చారు రామనాయుడు గారు. ఈ సినిమాకి పాటలు రాసే వాళ్ళని కూడా కొత్త వాళ్ళనే అరేంజ్ చేశారు రామనాయుడు గారు. వై నాగేశ్వరరావు గారు కొంచెం భయపడ్డారు. నేను దర్శకుడిగా కొత్త, ఎస్పి బాలు గారు మ్యూజిక్, లిరిక్ రైటర్స్ కొత్త అంటే ఆయనకి కొంచెం భయం వేసింది. నేను ఎక్స్పెరిమెంట్ చేయలేను సార్ అని డైరెక్ట్ గా చెప్పేశారు వై నాగేశ్వరరావు గారు. రామనాయుడు గారు పెద్దగా ఇబ్బంది పెట్టే మనిషి కాదు, అందుకే వేటూరి గారి చేత పాటలు రాయించుకోండి అని చెప్పేశారు. ఈ మూవీని డైరెక్ట్ రామనాయుడు గారే విడుదల చేశారు. రామనాయుడు గారికి మంచి లాభాలను తెచ్చిపెట్టింది రాము సినిమా. బాక్స్ ఆఫీస్ వద్ద సూపర్ హిట్ గా నిలిచింది. రామనాయుడు బాలకృష్ణ కాంబినేషన్ లో 2 చిత్రాలు వచ్చాయి. వాటిలో ఒకటి కథానాయకుడు బ్లాక్ బస్టర్ గా నిలిచింది. రెండవది రాము సినిమా, ఇది మంచి సూపర్ హిట్ గా నిలిచింది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.